ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పేరుతో పథకాలను అమలు చేస్తుంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా ఆరు వేల రూపాయలను రెండు వేల పంతొమ్మిది మోడీ ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఆ పథకంతో కేంద్ర ప్రభుత్వంతో కూడా రెండు వేల పంతొమ్మిది అధికారంలో ఉన్న అప్పటి టీడీపీ ప్రభుత్వం తొమ్మిది వేల రూపాయలను అన్నదాత సుఖీభవ పేరుతో మొదట ఈ పథకాన్ని ప్రారంభించింది. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో వైసీపీ ఈ పథకం పేరుని వైఎస్ఆర్ రైతు భరోసా పథకంగా మార్చి ఇచ్చే ఆరు వేలకు బదులుగా ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచి మొత్తం డబ్బు పదమూడు వేల ఐదు వందల రూపాయలుగా ఏడాదికి పంట పెట్టుబడి సాయంగా ఐదు ఏళ్ళు అందించింది. రెండు వేల ఇరవై నాలుగులో విజయం సాధించిన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఇరవై వేల రూపాయలకు పెంచి మళ్ళీ వైఎస్ఆర్ భరోసా పథకాన్ని అన్నదాత సుఖీభవ పథకంగా మళ్ళీ పేరు మార్చి వెబ్సైట్లో కూడా పేరు మార్చింది. పీఎం కిసాన్ పదిహేడవ విడత పెట్టుబడి సాయం జూన్లో వచ్చింది. కానీ ఇంకా రాష్ట్ర ప్రభుత్వం అందించే పెట్టుబడి సాయం ఇంకా రాలేదు. దీనికి కావాల్సిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం సమకూరుస్తుంది. అన్నదాత సుఖీభవ డబ్బులు ఈ నెల చివరిలోగా రైతుల అకౌంట్లో వేస్తారు అని అంచనా. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు వారికి అకౌంట్లో ఇరవై వేల రూపాయలను పంట పెట్టుబడి సాయంగా ఇవ్వనున్నారు. పీఎం కిసాన్ డబ్బులు ఆరు వేల రూపాయలు వాటితో కలిపి రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలను రైతు ఖాతాల్లో జమ చేయనున్నారు. పద్నాలుగు వేల రూపాయలు ప్లస్ ఆరు వేలు ఇది ఇరవై వేల రూపాయల మొత్తం విడుదల వారీగా ఏటా విడుదల చేయనున్నారు. మూడు విడతల్లో వస్తాయి. మొదటి విడత ఆరు వేల ఐదు వందలు, రెండో విడత ఏడు వేలు, మూడో విడత ఆరు వేల ఐదు వందలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ డబ్బులను డైరెక్ట్గా రైతుల అకౌంట్లో జమ చేస్తారు. అన్నదాత సుఖీభవ పథకం వల్ల కలిగే బెనిఫిట్స్: రైతులకు పంట పెట్టుబడి సాయం కింద ప్రతి రైతుకు వేస్తారు. రైతులను శక్తివంతులు చేయడానికి, రైతుల జీవన పరిస్థితిని మెరుగుపరచుటకు, రాష్ట్రంలో రైతులను అభివృద్ధి చేయడానికి ఈ ప్ర ఈ పథకం ముఖ్య ఉద్దేశం. అన్నదాత సుఖీభవ పథకం పొందాలంటే అర్హతలు: రైతులు ఆంధ్రప్రదేశ్ వారై ఉండాలి, వ్యవసాయ భూమి కలిగి ఉండాలి, సొంత వ్యవసాయ భూమి లేదా కౌలు రైతులు మాత్రమే అర్హులు, చిన్న సన్నకారు రైతులకు మాత్రమే, కుటుంబంలో ఒకరు మాత్రమే అర్హులు. అన్నదాత సుఖీభవ పథకానికి కావలసిన డాక్యుమెంట్స్: వ్యవసాయ భూమి documents, Aadhaar card, bank passbook, pass size ఫోటోలు. అన్నదాత సుఖీభవ పథకం ఎలా అప్లై చేసుకోవాలి? అన్నదాత సుఖీభవ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మెయిన్ పేజ్లో అప్లై ఆన్లైన్ బటన్పై క్లిక్ చేసి మీ గ్రామము, డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకొని మీ పంట నెంబరు ఎంట్రీ చేసి సర్వే నెంబరు ఎంట్రీ చేయండి. అలాగే bank passbook account number entry చేసి ఐఎఫ్ఎస్సి నెంబర్ ఎంట్రీ చేసి సబ్మిట్ బటన్పై క్లిక్ చేసి వెరిఫై చేసుకోండి. సబ్మిట్ బటన్పై క్లిక్ ప్రింట్ తీసుకోండి.